డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మరొక కొత్త విషయంతో మీ ముందుకి వచ్చాను. సహజంగా లోకంలో మిత్రులు, శత్రువులు అనేవాళ్ళు ఉంటారు. అయితే మిత్రులు ఎలా ఉంటారు, శత్రువులు ఎలా ఉంటారు, వాళ్ళు ఎన్ని రకాలు, దేన్ని బట్టి మనం ఎలా గుర్తించాలి అనే విషయాల్ని మీకు నేను తెలియజేస్తాను. అంటే మన ప్రాచీన భారతీయ వాంగ్మయంలో ఎలా చెప్పారు ఈ విషయాల గురించి అనేదాన్ని నేను వివరణ చేస్తాను. సహజంగా మనం గమనిస్తూ ఉండాలి లోకంలో, అంటే ఎక్కడ ఉంటున్నప్పటికీ ప్రపంచంలో ఉంటున్నప్పుడు మన మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు అనే విషయాన్ని మనం బాగా తెలుసుకోవాలి. లేకపోతే మనం అనేకమైన ఇబ్బందులకి గురి అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెప్తున్నాం అన్నమాట. అయితే మిత్రులు మూడు రకాలుగా ఉంటారు ఈ విభాగంలో. శత్రువులు కూడా మూడు రకాలుగా ఉంటారు అని చెప్పి విభజింపబడి ఉన్నది. అంటే మన భారతీయ రాజనీతి శాస్త్రంలో అలా ఉందన్నమాట. మంచి ఎక్కడున్నప్పటికీ కూడా మనం గ్రహించడానికి వెనుకంజ వేయం కదా, అందుకని చెప్తున్నాం అన్నమాట. మిత్రులు ముందు మిత్రుల గురించి తీసుకుందాం, ఏదో ఒకటి ముందు తీసుకుందాం, మిత్రులు అనుకుందాం. మిత్రులు మూడు రకాలుగా ఉంటారు. సహజ మిత్రులు, ప్రాకృత మిత్రులు, కృత్రిమ మిత్రులు అని మూడు రకాలుగా మిత్రులు విభజించుకుంటాం, ABC అన్నట్టుగా. ఇప్పుడు ఒక్కొక్క దానికి వివరణ చూద్దాం. మొట్టమొదట సహజ మిత్రులు. మిత్రులు మూడు రకాలు అనుకున్నాం. దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే సహజ మిత్రులు.
సహజ మిత్రులు. సహజ మిత్రులు ఎవరు అంటే పుట్టుకతోటే మనకి కావలసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, బంధుత్వరీత్యా కావలసిన వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు సహజ మిత్రులు అని చెప్తాం. అంటే ఉదాహరణగా మనం మేనత్త మేనమామ పిల్లలు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా సహజంగా బంధువులు అవుతారు కనుక వాళ్ళని సహజ మిత్రులు అని చెప్పి మనం పిలుస్తాం అన్నమాట. ఎందుకు అంటే సహజంగా మేనత్త మేనమామ పిల్లలు ఉన్నారంటే వాళ్ళు ఒకళ్ళ క్షేమాన్ని ఒకళ్ళు కోరుతూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. అంటే కాలం మారినప్పుడు మారితే అది వేరే విషయం, సాధారణంగా అక్కడ చెప్పినటువంటి విషయం అన్నమాట. అలాగే ప్రాకృత మిత్రులు అని రెండో విభాగం ఉంటుంది. ప్రాకృత మిత్రులు అంటే వాళ్ళ యొక్క స్వభావం చేత మిత్రులు అవుతారు. సమాజంలో అనేక మంది ఉంటారండి మనుషులు, మనకు కొంతమంది మిత్రులు అవుతారు. వాళ్ళు మనకి ఎలా మిత్రులు అయ్యారు అంటే వాళ్ళ యొక్క స్వభావం రీత్యా అయ్యారు. మన స్వభావానికి వాళ్ళ స్వభావానికి కలిసింది అంటే మెంటల్ ఫ్రీక్వెన్సీ అనమాట. మన అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలు ఒకలా ఉంటాయి, మన అలవాట్లు ఒకలా ఉంటాయి. తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకోవడం కూడా అలాగే ఉంటుంది. కొన్ని అభిప్రాయాల్లో మార్పు ఉన్నా అలవాట్లో మార్పు ఉన్నప్పటికీ కూడా ఒకళ్ళని ఒకళ్ళు సక్రమంగా అర్థం చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. వాళ్ళ యొక్క స్వభావం వీళ్ళ స్వభావాలు కలిసినాయి. అందుకని వీళ్ళని ఏమంటామంటే ప్రాకృత మిత్రులు అని చెప్తాం. ఇక్కడికి ఈ విషయం ఇలా ఉంచుతాం. ఇక మూడోది ఏంటంటే కృత్రిమ మిత్రులు. కృత్రిమ మిత్రులు అంటే ఏంటంటే మనకి వాళ్ళ చేష్టల ద్వారా, కర్మల ద్వారా మంచి చేస్తారు మనకి. అటువంటి వాళ్ళని కృత్రిమ మిత్రులు అంటాం. అంటే ఏదో స్నేహం అవుతుంది, మాట్లాడుతూ ఉంటాం, ఏదో మనకు కష్టం వస్తుంది, వెంటనే వాళ్ళు వస్తారు, మనకు ఒక మేలు చేస్తారు, సహాయం చేస్తారు ఏదో విధంగా. ఆ రకంగా మన అభివృద్ధికి రావటానికి అనుకోండి, లేదా మన భావాల్ని పంచుకుని మనతో పాటే కలిసిమెలిసి ఉంటాము అనుకుని వాళ్ళు మనకి అభివృద్ధికి రావడానికి వృత్తిరీత్యా కానీ, లేకపోతే సమాజంలో కానీ మన కష్టాల్లో ఏదైనా నిలబడటం కానీ, సహాయం చేయటం కానీ, ఇలా ఏదో ఒకటి వాళ్ళంతా వాళ్ళుగా చేస్తూ ఉంటారు కొంతమంది మనకి. వాళ్ళని ఏమంటామంటే మనం కృత్రిమ మిత్రులు అని చెప్పి అని పిలుస్తాం అనమాట. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించాలి. కృత్రిమ అన్నాం కనుక అర్థం ఇంకోలా భావించకూడదు. సహజంగా లోకంలో కృత్రిమ అంటే చెడు అని అర్థం. అంతా కృత్రిమంగా ఉందండి, వాడంతా కృత్రిమండి అనుకుంటూ ఉంటాం కదా మనం మాట్లాడుకునేటప్పుడు. అప్పుడు కృత్రిమ అంటే చెడు అనే అర్థం వస్తుంది.
అంటే అన్యాచురల్గా ఉంటాడు అంటే అట్లా కాదు. ఇక్కడ కృత్రిమ అంటే ఆ అర్థం తీసుకోకూడదు. ఇక్కడ పదానికి అర్థం ఏంటంటే వాడు మంచి చేష్టలు చేయడం చేత, మంచి పనులు చేయడం చేత మనకి సహకరించాడు. మన కష్టాల్లోనూ ఇబ్బందుల్లోనూ ఉన్నప్పుడు మనకి సహకరించాడు అక్కడికి అది. అందుకని కృత్రిమ అంటే అలా కాకు, ఇక్కడ అర్థం వేరుగా ఉంటుంది. అలాగే శత్రువుల గురించి కూడా ఆలోచిస్తాం. వాళ్ళు కూడా మూడు రకాలుగా ఉంటారు. ABC అనుకుందాం మాట వరుసకి. ఏ అంటే సహజ శత్రువులు. సహజ శత్రువులు అంటే సహజంగానే వాళ్ళు మనకి శత్రువులు అవుతారు అన్నమాట. అంటే ఇక్కడ అంటే ఈ మనకి రాజనీతి గ్రంథాల్లో ఏం చెప్పారంటే దాయాదుల గురించి చెప్తారు. ఉదాహరణకి దాయాదులు ఉంటారు అనుకోండి, వాళ్ళు మనకి సహజంగా శత్రువులు. అంటే ద్వేషించక్కర్లా, వాళ్ళని ఆ కేటగిరీ కింద చేరుస్తారు ప్రాథమికంగా అన్నమాట. తర్వాత నేను ఇంకా వివరం కూడా ఇస్తాను మీకు. అది వాళ్ళని ఏమంటారంటే కృత్రిమ మిత్రులు అంటారు. అలాగే కృత్రిమ శత్రువులు వీళ్ళు. కృత్రిమ సహజ శత్రువులు వీళ్ళు. సహజ శత్రువులు అంటే పుట్టుకతోటే దాయాదులు శత్రువులు. ఎందుకంటే ఆస్తి విషయాలు ఇట్లాంటి విషయాల్లో మనకి ఎదురు వచ్చేటువంటి వాళ్ళు, ఇబ్బందులు పెట్టేవాళ్ళు, వాళ్ళు హక్కున్న వాళ్ళే ఇబ్బంది పెడతారు కానీ హక్కు లేని వాళ్ళు ఇబ్బంది పెట్టరు కదా. అందుకని వీళ్ళని సహజ శత్రువులు అని చెప్పి పిలుస్తూ ఉంటాం అన్నమాట. అక్కడికి అది అయిపోయింది. తరువాత కృత్రిమ శత్రువులు. కృత్రిమ శత్రువులు అంటే ఏంటంటే హఠాత్తుగా కొంతమంది మనుషులు మన జీవితాల్లో వస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి మనకి పరిచయం లేదు, మామూలుగానే ఉంటూ ఉంటాం. ఒక హాని కలిగిస్తారు మనకి, మన ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ లౌకిక విషయాల్లో కానీ ఏదో మన కష్ట సుఖాలు ఏదో ఒకటి ఏం చేస్తారంటే మనకు ఒక రాయి వేయటం కానీ, ఒక నింద వేయటం కానీ, ఒక కష్టాన్ని కలిగించడం కానీ చేస్తారు. వాడు మనకి శత్రువు. ఎందుకు అయ్యాడు శత్రువు అంటే కృత్రిమ శత్రువు. ఇలాంటి పని చేసి ఏదో చెడు పని చేసి మనకి వాడు నెగిటివ్ అయ్యాడు కనుక వాడిని కృత్రిమ శత్రువుడు అని చెప్పి పిలుస్తూ ఉంటాం అన్నమాట. అలాగే ప్రాకృత శత్రువులు అంటే ఏంటంటే, ప్రాకృత శత్రువులు అంటే వాళ్ళు మనకి శత్రువు, ఒక ఎక్స్ అనే ఆయన వై అనే ఆయనకి శత్రువు అనమాట. అయితే ఈయన ఆయనకి ఏం చేసింది ఏం లేదు, ఈయన ఆయనకి చెడు ఏం చేయలే, ఆయన చెడు ఏం చేయలే. మరి ఎందుకు శత్రువులుగా ఉన్నారంటే వాళ్ళ యొక్క స్వభావాలు కలవటం లేదు. ఏమయ్యా ఆయన నీకు నచ్చదు, ఎందుకు నచ్చదు? నీకేమైనా చెడు చేశాడా ఆయన ఏమన్నా? లేదండి. నేనేమన్నా తిట్టాడా? లేదండి. మరి ఏంటి నాకు నచ్చలేదండి అంటాడు. అంతే, నచ్చలేదనే దానికి మనం ఏం చేయలేము. అది వాళ్ళ వ్యక్తిగతంగా అవి ఎందుకు నచ్చలేదంటే వాళ్ళ యొక్క స్వభావం వీళ్ళకి నచ్చల.
నిజానికి వాళ్ళు వీళ్ళకేం హాని చేయలే, కానీ వాడి స్వభావం వీడికి నచ్చకపోవడం చేత శత్రువు అనుకున్నాం. వీళ్ళని ఏమంటారంటే ప్రాకృత శత్రువులు అని చెప్పి పిలుస్తాం. ఓకే, ఇక్కడికి ఈ విషయం క్లియర్ అయింది. ఏబిసి శత్రువులు మూడు రకాలు, మిత్రులు మూడు రకాలు అని చెప్పి మనం విభాగం చేసామన్నమాట. అయితే వీళ్ళల్లో ఎలా ఉంటుంది పరిస్థితి అంటే చెప్పారు కామందగుడు మొదలైన వాళ్ళు వాళ్ళ రాజనీతి గ్రంథాల్లో చెప్పిన విషయాల్ని నేను మీకు తెలియజేస్తున్నాను, కావ్యాలు చెప్పిన విషయాల గురించి. వీళ్ళు ఎలా అంటే సహజ మిత్రులు ఉన్నారనుకోండి, వాళ్ళు శత్రువులుగా మారుతారు, మారవచ్చు. మారతారంటే మారే అవకాశం ఉంటుంది. సహజ శత్రువులు మిత్రులుగా మారుతారు ఒక్కోసారి. అంటే చూడండి, సహజ మిత్రులు సహజ శత్రువులుగా మారవచ్చు, సహజ శత్రువులు మిత్రులుగా కూడా మారవచ్చు. అక్కడికి అది అయిపోయింది. ప్రాకృత మిత్రులు ఒక్కోసారి శత్రువులు అవుతారు. అలాగే ప్రాకృత శత్రువులు మిత్రులు కావచ్చు, మిత్రులు శత్రువులు కావచ్చు. కనుక సహజ మిత్రులు శత్రువులు కావచ్చు, ప్రాకృత మిత్రులు శత్రువులు కావచ్చు, సహజ శత్రువులు మిత్రులు కావచ్చు, ప్రాకృత శత్రువులు కూడా మిత్రులు కావచ్చు. కానీ ఇక్కడ మధ్యలో ఒక విభాగం చెప్పాం, కృత్రిమ శత్రువు కృత్రిమ మిత్రుడు అనే విభాగం. మిత్రుల్లో మూడింట్లోనూ కృత్రిమ మిత్రుడు, శత్రువుల్లో మూడింట్లోనూ కృత్రిమ శత్రువు అని ఒక పదం వాడాం మనం. ఈ కృత్రిమ శత్రువు కృత్రిమ మిత్రుడు అనేవాళ్ళు మాత్రము, కృత్రిమ శత్రువు ఎప్పుడూ శత్రువే, కృత్రిమ మిత్రుడు ఎప్పుడూ మిత్రుడే. కృత్రిమ శత్రువు ఇక మారడు, వాడు ఎప్పుడు శత్రువే లైఫ్ లాంగ్. కృత్రిమ మిత్రుడు ఎప్పుడూ మిత్రుడే, వాడు మారడు అనమాట. ఎందుకు అంటే వాడు పని ద్వారా అయ్యాడు. ఈయన శత్రువు ఎందుకు అయ్యాడంటే మనకి చెడు చేసి ఒక క్రియ ద్వారా అయ్యాడు. ఆయన మిత్రుడు ఎందుకు అయ్యాడంటే ఒక మంచి పని చేసి మనకి మిత్రుడు అయ్యాడు హృదయపూర్వకంగా. అందుకని ఆ కృత్రిమ మిత్రుడు మిత్రుడుగానే ఉంటాడు జీవితాంతము, కృత్రిమ శత్రువు శత్రువుగానే ఉంటాడు. సహజ ప్రాకృత మిత్రుడు శత్రువులుగా, అలాగే వాళ్ళు కృత్రిమ మిగతా వాళ్ళు ప్రాకృత మిత్రుడు వీళ్ళు శత్రువులుగాను మారుతూ ఉంటారు. కానీ మారింది ఎవరంటే కృత్రిమ. ఎందుకు అంటే సఖా గరీయాన్ శత్రుశ్చ కృత్రిమస్థౌ హి కార్యత స్యాతామమిత్రౌ మిత్రే చ సహజ ప్రాకృతావపి అని అక్కడ చెప్పారు. అంటే ఆ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకుందాం, సహజ మిత్రుడు శత్రువు అవుతాడు, సహజ శత్రువు మిత్రుడు అవుతాడు, ప్రాకృత మిత్రుడు శత్రువు అవుతాడు, ప్రాకృత మిత్రుడు ప్రాకృత శత్రువు మిత్రుడు అవుతాడు, ప్రాకృత శత్రువు మిత్రుడు అవుతాడు. కృత్రిమ శత్రువు ఎప్పుడూ శత్రువే, కృత్రిమ మిత్రుడు ఎప్పుడూ మిత్రుడే. ఎందుకు అంటే వాళ్ళు పని ద్వారా ఒక మంచి పని చేసి నీకు మిత్రుడయ్యాడు ఈ జీవితంలో, ఆయన చెడు చేసి నీకు శత్రువు అయ్యాడు అనమాట. అంతకుమించి ఏం లేదు వైరం ఆయనతో. ఆయన మనకి చెడు చేశాడనే శత్రువు అంతే, లేకపోతే ఆయన విషయాలతో మనకు సంబంధం లేదు. ఈయన కూడా ఈయన వ్యక్తిగత విషయాలు లేదు, మనం మంచి చేశాడు వచ్చి.
అందుకని ఎవరు బలము అంటే వీళ్ళు బలం. కనుక మనం గమనించాల్సింది ఏంటంటే సహజ ప్రాకృత వాళ్ళ విషయంలో అంత జాగ్రత్త అవసరం లేదు, సాధారణమైన జాగ్రత్త చాలు, ఇబ్బంది లేదు. వాళ్ళ మిత్రులు అవుతారు, శత్రువులు అవుతారు. చూడండి, మనం ప్రాపంచిక వ్యవహారాల్లోకి వచ్చిన తర్వాత ఒకప్పుడు మిత్రులు అవుతారు, శత్రువులు అవుతూ ఉంటారు, మళ్ళీ మిత్రులు శత్రువులు ఇలా అవుతూ ఉంటారు వ్యవహారాలు, కాలగతులు. కానీ మనం శ్రద్ధ వహించవలసింది కృత్రిమ మిత్రుడి విషయంలో. ఎప్పుడు వాడు మిత్రుడే కనుక మనం వాడిని మిత్రుడిగా భావించి మనం కూడా వాడికి ప్రత్యుపకారం చేసి స్నేహాన్ని పెంచుకోవాలి. కృత్రిమ శత్రువు ఎప్పుడు కూడా మనకి వాడు శత్రువే. అందుకని ఏం చేయాలంటే ఎప్పుడూ మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట అతని విషయంలో. మనమేం చెడు చేయక్కర్లా, వాడు చెడు చేస్తూ ఉంటే మనం చెడు మనకు అంటకుండా చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. అంతేకాని మనం ప్రత్యేకం చేయాల్సిన అవసరం అంటూ కూడా ఏమీ లేదనమాట. ఇటువంటి ఉదాహరణ శిశుపాలుడు కృష్ణుడు ఉన్నారనుకోండి, వాళ్ళు సహజంగా మిత్రులు, కానీ వాళ్ళు శత్రువులు అయ్యారు ఈ కారణాల వల్ల అనమాట. అలా సందర్భానుసారంగా మన కథల్లో వాటిల్లో వివరణలు వస్తూ ఉంటాయి. ఈ విభాగం ప్రకారం ఎవరి శత్రువులు ఎవరి మిత్రులను గుర్తించి శత్రువులకు దూరంగా ఉండటం, అలాగే మిత్రుల్ని మనం చేరదీసుకోవడం, వాళ్ళ యొక్క స్నేహాన్ని పెంచుకోవడం, మనం వాళ్ళకు కూడా ప్రత్యుపకారం చేయడం, ఇలా చేసుకుంటూ మానవులందరూ కూడా సంతోషంగా ఆనందంగా జీవించాలి అని ఇక్కడ ఈ శాస్త్రంలో చెప్పబడి ఉన్న విషయాన్ని మీకు చెప్పాను. స్వస్తి.